ఏపీలో 10th DSC పరీక్షల మధ్య 4 వారాలు కనీస సమయం ఉండాలని హైకోర్టు తీర్పిచ్చింది. ఈ నెల 15 నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ను హైకోర్టు సస్పెండ్ చేసింది. 10th పరీక్ష ఫలితాలు ఈ నెల 14న వస్తున్నాయని, మార్చి 15 నుంచి డిఎస్సి పరీక్షలు పెట్టడంపై హైకోర్టులో పలువురు విద్యార్థులు పిటిషన్లు వేశారు. ఈ పిటిషన్లపై జవ్యాజు శరత్ చంద్ర వాదనలు వినిపించారు. కేవలం ఒక్క రోజు సమయంలో విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవుతారని శరత్ చంద్ర ప్రశ్నించారు. ఇప్పటి వరకు ఎప్పుడు అటువంటి షెడ్యూల్ ఇవ్వలేదని వాదనలు వినిపించారు. నిరుద్యోగుల హక్కులను హరిస్తున్నారని న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారు. పిటిషన్ల తరపున న్యాయవాదుల వాదనలను హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. మార్చి 15 నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ను హైకోర్టు సస్పెండ్ చేసింది. 10th ఫలితాలు డిఎస్సి పరీక్షలకు 4 వారాలు కనీసం సమయం ఉండాలని ఆదేశాలు ఇచ్చింది. ఇక ఏపీలో 10th DSC పరీక్షల మధ్య 4 వారాలు కనీస సమయం ఉండాలని హైకోర్టు తీర్పిచ్చింది. ఈ నెల 15 నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ను హైకోర్టు సస్పెండ్ చేసింది. 10th పరీక్ష ఫలితాలు ఈ నెల 14న వస్తున్నాయని, మార్చి 15 నుంచి డిఎస్సి పరీక్షలు పెట్టడంపై హైకోర్టులో పలువురు విద్యార్థులు పిటిషన్లు వేశారు. అయితే ఈ పిటిషన్లపై జవ్యాజు శరత్ చంద్ర వాదనలు వినిపించారు. కేవలం ఒక్కరోజు సమయంలో విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవుతారని శరత్ చంద్ర ప్రశ్నించారు. రైట్గా దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి.
సజన, ఏపీ హైకోర్టు ఏపీ ప్రభుత్వానికి ఒక షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. డిఎస్సి పరీక్షల మధ్య 4 వారాలు కనీసం సమయం ఉండాలని హైకోర్టు కీలక తీర్పు వెల్లడించినటువంటి పరిస్థితి కనపడింది. ఈ నెల 15న డిఎస్సి షెడ్యూల్ సస్పెండ్ చేస్తూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది ఏపీ ప్రభుత్వానికి. టెట్ పరీక్షలకు సంబంధించి కూడా ఫలితాలు ఈ నెల 14న విడుదల చేస్తుండగా ఈ నెల 15 నుంచి డిఎస్సి పరీక్షలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ దీనిపైన విద్యార్థులు హైకోర్టును సంప్రదించారు. హైకోర్టులో ఏదైతే వాదనలు విన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి ఇటు విద్యార్థులు వేసినటువంటి పిటిషన్లు వాదనలు విన్నటువంటి ఆ న్యాయమూర్తులు ఏదైతే మరి పూర్తిగా వాయిదా వేస్తూ కూడా 4 వారాలు వాయిదా వేస్తూ కూడా కీలక తీర్పు వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఒక్క రోజు వ్యవధిలో పేపర్ ప్రశ్నకు సంబంధించి కూడా ఎలా రాస్తారు అంటూ కూడా హైకోర్టు కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. ఏదైతే నిరుద్యోగుల హక్కులని కాలరాస్తుంది ప్రభుత్వం, ఏదైతే ఆ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ కూడా విద్యార్థుల పట్ల కూడా ఏదైతే మరి ఇబ్బందులకరంగా గురి చేస్తుందని కూడా న్యాయవాదులు భావించినటువంటి పరిస్థితి కనపడుతుంది. హైకోర్టు న్యాయవాదులు ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేసింది. ఏదైతే ఇలాంటి డెసిషన్లు తీసుకునేటప్పుడు ప్రభుత్వం ఒకసారికి 2 సార్లు ఖచ్చితంగా దీనిపైన చర్చ జరగాలని చెప్పి కూడా హైకోర్టు న్యాయమూర్తులు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి. దీంతో 4 వారాల తర్వాత కూడా మరి దీనిపైన మరోసారి హైకోర్టు నుంచి తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఆ తీర్పు తర్వాత కూడా ఏపీ ప్రభుత్వం డిఎస్సి సంబంధించినటువంటి మరొకసారి కీలక నిర్ణయం అయితే తీసుకోవాల్సి అయితే ఉంది Sanjana.
Right, thank you for the updates Ramesh.